తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా రాజకీయ నాయకుల అండదండలతోటి బడా లీడర్లు ఎక్కడ ఖాళీ స్థలం కనిపిస్తే అక్కడ కబ్జాలకు పాల్పడుతున్నారు. ప్రస్తుతం మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో సొంత జాగాలో ఇల్లు కట్టుకుందామని అనుకుంటే అక్కడ ఉన్న BJP బడా లీడర్ మా సొంత జాగాలోకి వచ్చి అక్రమంగా కనీలు పాతుకుంటూ ఇది మా జాగా అని బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ల్యాండ్ ఓనర్ బాధితులు రేవతి గోపాల్ వాపోతున్నారు. ఎలాగైనా మాకు న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాను అని పెద్ద పెద్ద నాయకుల అండ చూసుకుని బడా లీడర్లు అక్రమాలకు పాల్పడుతున్నారని బాధితులు మరియు గ్రామస్తులు చెబుతున్నారు.
ఈ ల్యాండ్ మాది, మా తాత ముత్తాతలది. నా పేరు సత్తయ్య. మా తాత ముత్తాతల నుంచి వచ్చింది. మేము సాకలోళ్ళం. మా మారు వేరు చిట్టాల. మా అల్లుళ్ళకి ఇచ్చిన, దానం ఇచ్చిన తర్వాత వాళ్ళు దేవతకు అమ్ముకూరు.
ఎవరికి అమ్ముకురు?
దేవతకి.
ఇగో ఈ ల్యాండ్లోకి వస్తే నేను మొన్న లొల్లి అయిందా, మా అత్త మామ సంపాదించింది. నేను ఇడువా ఇంట్లోనే పాతి పెట్టినా కానీ ఇంట్లోనే ఉంటా నేను. ఎవరికి ఇయ్యా నేను, గోపాల్కి ఇయ్యా, మా అల్లుళ్ళకి ఇయ్యా. నా అత్త మామ సంపాదించింది నా మొగడు నేను గుడిసేసి రేకులు వేసుకొని ఉంటామని నేను అన్నా.
వాళ్ళ తరతరాలు మా తాతల నుంచి సత్యల అయ్యకు వచ్చింది, వాళ్ళ అయ్య నుంచి సత్యకు వచ్చింది, వాళ్ళకు చిట్ట నాదని చెప్పిండు. ఏదన్నా ప్రూఫ్ ఏమో చూపెట్టన్నా, చూపెడితే నేను చేద్దాం కాక అని నేను చెప్పిన. మాట్లాడితే సత్య కాక ఏమన్నా అంటే ఆయన డాక్యుమెంట్ తెచ్చింది. నాకు 75 గజాల జాగా ఉన్నది బిడ్డ, ఈ రోడ్డుకు మీదే కొద్దిగా రోడ్లో కటింగ్ అయింది, ఇది నాది అని చెప్పి పిఎస్కి ఇట్లా పోయినాం. పిఎస్కి పోతే ఇట్లా ఎస్ఐ సాబ్ ఏమన్నా అంటే వాళ్ళు తీసుకుని మనం తీసుకుని ఫైలు చేపించినాం. ఆయన ప్రజావానికి ఇట్లా ఇప్పించుకున్నాడు వాళ్ళు మన చిట్ట సత్య. ఈ రోజు మేము పనికైనా వచ్చినాం. పనికైనా వస్తే పనికి మేము చేద్దామన్నాం, ఒక గంట సేపు ఆపుతామన్నాం. ఆపకుండా వేరేం చేసిందంటే పాపనగాని వేణుగోపాలు ఆగకుండా రౌతులు తీసుకుంటా బిల్లలు పలగొట్టుకుడు, మీరు ఎందుకు వచ్చారు అది ఇది మాటలు వేరే వేరే రకంగా మాట్లాడుకుంటా మీరు తీయకూరి ఆపుకోరు అని సత్య ఆయన ఇద్దరు కలిసి బిల్లలు పోళ్ళు మాకు నష్టపరిహారం చేసిండు. ఈ రోజు మాకు దాదాపు 60 నుంచి 70 వేల ఖర్చు చేయాలి, అది భరించాలని నేను మీకు వీడియో వాళ్ళకు నేను చెప్పడం జరుగుతున్నాను.